ఓం శ్రీ ఉమాయే నమః. ఉమా సహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము త్రయోవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. గణపతేశ్వర కమలచుంబిని భవతు గోపధ్వజ కుటుంబిని. తాత్పర్యము: పరమేశ్వరుని ఇల్లాలగు ఉమాదేవి గణపతి కవి సహస్రార కమలమును ముద్దాడుగాక. శ్లోకం పదకొండు. దహరమజ్జనం విధుదతం జనం పరమదేవతే నయసి ధామతే. తాత్పర్యము: అమ్మ పరదేవత, ఆత్మలాభమునకై హృదయమునందు మునుగువానిని నీవు నీ స్థానమునకు చేర్తువు. దరగతమగు పరమాత్మ దేవియే అని భావము. శ్లోకం పన్నెండు. జననీ విజ్ఞతా భవతు ధీమతాం అనుభవస్తుతే కరుణయా సతాం. తాత్పర్యము: అమ్మ, మేధావంతులకు శాస్త్రీయమైన విషయ పరిజ్ఞానము ఉండవచ్చు, కానీ సజ్జనులకు తత్వ సాక్షాత్కారము మాత్రము నీ దయ వలననే కలుగును. శ్లోకం పదమూడు. అచలయా ధియా వృజగవేషణం వృషః ప్రియా నగర శోధనం. తాత్పర్యము: ఏకాగ్ర బుద్ధితో హృదయాన్వేషణమే ఉమా నివాస హృదయ శోధనమగును. అనగా ఏకాగ్ర బుద్ధి వలన హృదయము శుద్ధము కాగా అందు భగవతి సాక్షాత్కారము కలుగునని భావము. శ్లోకం పద్నాలుగు. న విజహామి తే చరణనీరజం అవనీ ధీమతామవనవానిజం. తాత్పర్యము: బుద్ధిమంతులను రక్షించు తల్లి, నీవు రక్షించనను రక్షింపకున్నను నేను నీ పాదపద్మములను వదలను. శ్లోకం పదిహేను. పదము మేంబా తే హృదయ విచిన్వతే ఫలితమస్తకాః పరమదేవతే.
తాత్పర్యము: అమ్మ ఉమా పరదేవత, తలలు నెరిసిన వృద్ధులు హృదయమునందు నీ స్థానమును అన్వేషింతురు. శ్లోకం పదహారు. స్వయమనామయే సకలదాత్రిసి నిజమహింని సాత్మయీ తిష్టసి. తాత్పర్యము: అమ్మ, ఇట్లు ధ్యానించు వారికి కాలవశమున ముసలితనము వచ్చును. కానీ నీవు మాత్రము స్వయముగా రోగరహితివై సర్వమును పోషింతువు. అట్టి నీవు నిరామయమైన నీ నిజ మహత్వమునందే ఉందువు. కావున నీకు నష్టమేమీ లేదు. నిన్ను పొందని వ్యక్తి మాత్రము జనన మరణ ప్రవాహ రూపమునైన సంసారమున పరిభ్రమించుచుండును. శ్లోకం పదిహేడు. స్థితిమసాధయం స్తవ పదాంబుజే విధిమధిక్షపచ్చల సధీరజే. తాత్పర్యము: అమ్మ, జన్మరహితమగు నీ పాదపద్మమునందు ధ్యాననిష్టను సాధించని మందమతి తన ప్రయత్నమును తెలుసుకొనక దైవమును నిందించును. ఇది షష్ఠ శతకము త్రయోవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.